నమస్తే. ప్రస్తుతం మనం దామరగిద్ద మండల్ స్థానికంగా ముస్తాయిపేట గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి స్థానికంగా గ్రామం అయితే డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. దానికి సంబంధించి స్థానికంగా సో ఏదైతే సర్పంచ్ బరిలో సరస్వతమ్మ గారు అయితే ఉండబోతా ఉన్నారు. సో వారి మాటల్లోనే స్థానికంగా గ్రామంలో గత కొన్నేళ్ళుగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా లేదా, వాస్తవంగా గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, రేపు గెలిచిన తర్వాత వారు గ్రామానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, సర్పంచ్గా వారు కావడానికి ప్రధాన కారణం ఏంటి, ఇలా పలు అంశాలపై మనతో మాట్లాడడానికి సో అంజలయ్య గారు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే ఈ పలు అంశాలపై చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
సో ఎట్లా ప్రచారం పెద్ద ఎత్తున ఉన్నది?
ఇక్కడ మా గ్రామానికి సంబంధించినటువంటిది దాదాపు 800 మంది జనాభా, 650 ఓటర్స్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మాతోన ప్రధానంగా ఉన్నటువంటిది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రధానంగా ఉన్నది కూలి మీద, వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పేదలు మాత్రమే ఈ గ్రామంలో ఉన్నారు. ఇక్కడ దాదాపు 200 రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. ఈ రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ కూడా పక్క గ్రామంలో పోయి రేషన్ షాప్లో బియ్యం వేసుకుని వస్తారు. కానీ ఈ గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత 5 సంవత్సరాలు కూడా అదే కొనసాగుతూ ఉంది. భవిష్యత్తులో మేము సర్పంచ్గా ఎన్నికైతే ఈ గ్రామానికి ఇంకో కొత్త షాపును కూడా మంజూరు చేయించుకునేందుకు కొరకు మా ప్రయత్నంగా మొదటి ప్రాధాన్యత ఇస్తాం.
ఆ సింబల్స్ పట్టుకోండి.
ఇంకో ప్రాధాన్యత కూడా ఇక్కడికి వెళ్ళి ఎక్కువ మంది ప్రైవేటు పాఠశాలలకు వెళ్తూ ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చి ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైతే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల అభివృద్ధికి గతం నుండి కూడా మేము అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాం. ఇక్కడనే ఒక విద్యా వాలంటీర్ని కూడా అదనంగా ఇచ్చి మేము ఈ విద్యాభివృద్ధికి ప్రధానమైన మేము ప్రాధాన్యత ఇస్తాం. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు లో వోల్టేజ్ సమస్య ఉన్నప్పుడు మేము స్పందించాము, అనేక ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయించాము. భవిష్యత్తులో కూడా లో వోల్టేజ్ సమస్యని ఆ పరిష్కారం చేసేందుకు కొరకు మా వంతు సహకారంగా ఖచ్చితంగా ఉంటుంది. మేము వ్యవసాయాన్ని ప్రధానంగా మేము ఇక్కడ ప్రధాన లక్ష్యంగా అభివృద్ధి కొరకు చేసుకుంటూ ఉన్నాం. అదే రకంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఈ గ్రామంలో ఉన్నటువంటి పొలాలకు రోడ్లు అనేది ఇబ్బందికరంగా ఉంది. ఎన్ఆర్ఈజిఎస్లో మంజూరు చేయించి పొలాలకు రోడ్లను వేయించే కొరకు మేము ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి, అదే రకంగా ఇక్కడ పేదలు చాలామంది ఉన్నారు. ఒక 50 మంది దాకా అర్హులైనటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళకి ఇండ్లు రాలేదు. వాళ్ళకందరికీ కూడా స్థానిక ఎమ్మెల్యే ద్వారా కానీ లేకపోతే కలెక్టర్ ద్వారా కానీ మాట్లాడి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లని మంజూరు చేయించి అర్హులకు అందించే రకంగా ఎలాంటి పైరవీలకు తావు లేకుండా వాళ్లకు అర్హులకు మేము ఇస్తామని చెప్పేసి మంజూరు చేయిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొన్న మొదటి విడతలో ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు?
మొదటి విడతల ఒక 7 ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఒక 4 ప్రారంభమైనాయి, ఇంకా 3 కాలేదు.
ఎట్లా ఇచ్చారు అవి? పార్టీలకు అతీతంగా ఇచ్చారా, నిజమైన లబ్ధిదారులకు అందినాయా, లేక పార్టీ పరంగా ఇచ్చినాయా?
లేదు, ఇప్పటికైనా నిజమైన లబ్ధిదారులకు అందినాయి, వాళ్ళే కట్టుకుంటా ఉన్నారు. అందులో ఎలాంటిది సందేహం లేదు, వివక్షత లేదు.
వివక్ష అయితే ఏం లేదు. సో ఓకే, సో ఈ అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేస్తామంటారు. రేపు గెలిచిన తర్వాత గ్రామంలో మెయిన్గా ఏమేమి చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ మేము మెయిన్గా సోలారు విద్యుత్తుని మెయిన్ కూడళ్లలో ఏర్పాటు చేయాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. కాబట్టి ఆ పద్ధతుల్లోనే మేము తప్పనిసరిగా చేస్తాము. ఇంకొకటి మా తాండా ఉంటుంది. ఆ తాండా దగ్గర బస్ షెల్టర్ ఉంది. ఆ బస్ షెల్టర్, బస్ స్టాండ్ ఉంది, బస్ షెల్టర్ లేదు. ఎండాకాలం కానీ వానాకాలం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ మేము తప్పనిసరిగా ఆ బస్ షెల్టర్ని నిర్మాణం చేస్తాము. ఈ గ్రామంలో మహిళలకు సంబంధించింది మేము గుర్తించింది మహిళా సమావేశాలు మహిళలు పెట్టుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్లకు మహిళల కొరకు డ్వాక్రా బిల్డింగ్ని మా కృషి చేసి తప్పనిసరి 5 ఏళ్ళలో నిర్మించే రకంగా మేము దాన్ని చేస్తాం.
సో ఇప్పుడు మేజర్గా ఏం సమస్యలు కనిపిస్తా ఉన్నాయి విలేజ్లో? సో ఇప్పటి వరకు మీరు చేయబోయేది చెప్పారు, ఇప్పుడు ఏం సమస్యలు ఉన్నాయి?
అవును. ఇప్పటి వరకు గతంలో కూడా ఇక్కడ మా సర్పంచ్ ఉన్నాడు. ఈ యొక్క కొత్త గ్రామ పంచాయతీలో ఎక్కడ కూడా సీసీ రోడ్లు ఉండేవి కావు. సీసీ రోడ్లు ఈ 5 సంవత్సరాల కాలంలో చాలా సీసీ రోడ్లు కూడా మేజర్గా అయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని మిగిలిపోయినటువంటి ఉన్నాయి. ఆ మిగిలిపోయినటువంటి దాంట్లో మేము ప్రాధాన్యత రీత్యా ఇస్తూ తాండలు కానీ ఇక్కడ కానీ డ్రైనేజ్ కానీ ఇవి కానీ తప్పనిసరిగా మేము నిర్మిస్తాం సార్.
సో ఏ సమస్య ఉన్నా సమస్య పరిష్కారం కోసం అయితే ప్రయత్నం చేస్తారు.
తప్పనిసరిగా మేము గతంలోకి వెళ్ళి ఒక 20-25 సంవత్సరాలుగా నేను 2006 నుండి 11 మధ్యలో ఇక్కడ ఎంపీటీసీ కూడా చేసినాము. ఎంపీటీసీ చేసినప్పుడు కూడా ఎలాంటి మచ్చ లేకుండా మాకు అర్హులైనటువంటి వాళ్ళకు పెన్షన్లు, రేషన్ కార్డులు, లేకపోతే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, ఇండ్లు, ఇట్లాంటి దాంట్లో మీద మేము పోరాటం చేసినాం. రైతులకు ఎప్పుడైనా పంటల నష్టం జరిగితే ఆ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కోరినాం. రైతు బీమా వస్తే కూడా ఎలాంటి పైరవీలు లేకుండా ఏ గ్రామంలో వాళ్ళకు లబ్ధిదారులకు రూపాయి ఖర్చు లేకుండా మేము ముట్టిస్తూ ఉన్నాం. అట్లాంటి దాన్ని ఇంకా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. మా గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మేము సిపిఎం పార్టీగా బలపరిచినటువంటి అభ్యర్థి సరస్వతి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ యొక్క మళ్ళా మేము మా జీవితాన్ని మళ్ళా పునరాంకితం చేసి ఈ యొక్క ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సో గతంలో కూడా మీరు ఎంపీటీసీగా పనిచేసిన అనుభవం అయితే ఉంది కాబట్టి, సో స్థానికంగా కూడా ఉంటారు కాబట్టి ప్రతి సమస్య పట్ల మీకు పూర్తి అవగాహన అయితే ఉంది.
ఉంది సార్, ఉంది సార్. నాకు ఈ గ్రామం పట్ల పూర్తి అవగాహన అనేది ఉంది. ఏ మనిషికి, ఏ వ్యక్తికి, ఏ కుటుంబానికి ఏ సమస్య ఉందో వాళ్ళ బిడ్డగా, వాళ్ళ అన్నగా నేను గతంలోకి వెళ్ళి స్పందించిన, భవిష్యత్తులో కూడా స్పందిస్తా. నేను ఒక పేదల బిడ్డనే, నేను మామూలు కుటుంబంలోకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తినే. కాబట్టి ఈ యొక్క వాళ్ళందరికీ కూడా నేను ఒక అన్నగా నేను పిలిస్తే పలుకుతా ఉన్నాను. భవిష్యత్తులో కూడా పిలిస్తే పలుకుతాము. వాళ్ళ ఏ సమస్య, వ్యక్తిగత సమస్య ఉండని, లేకపోతే ఊరు సమస్య ఉండని, ఏ సమస్య ఉండని ఆ దాని కొరకు నేను తప్పనిసరిగా చేస్తాను చెప్పేసి కూడా మేము హామీ ఇస్తూ ఉన్నాం. మాకు అనుభవాలు ఉన్నాయి, జిల్లా అధికారులతో కూడా మాకు సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామానికి ఎట్లాంటిది అవకాశాలు వచ్చినా కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఊరు అభివృద్ధి కొరకు నేను పాటుపడతాను.
ఓకే.
సో ఇది ఏదైతే సో అంజలయ్య గారి మాటల్లో స్థానికంగా గతంలో వారు ఎక్స్ ఎంపీటీసీ కూడా పనిచేసిన అనుభవం అయితే ఉంది కాబట్టి స్థానిక పరిస్థితుల పైన, స్థానిక సమస్యల పట్ల పూర్తి అవగాహన అయితే ఉంది కాబట్టి సో గతంలో కూడా సాధ్యమైనంత వరకు సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసినాం. ఇంకా మిగిలిన సమస్యలన్నిటికీ ముఖ్యంగా మేజర్గా గ్రామంలో ఇల్లు లేని వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి, సో అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా ముఖ్యంగా రైతులు పెద్ద మొత్తంలో గ్రామంలో రైతులు కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైనేజ్ విషయాల్లో కావచ్చు, స్కూల్కి సంబంధించిన వీటన్నిటి ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాం. శాశ్వతంగా వాటికి ఒక పరిష్కారం కూడా చూపిస్తామని వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి డిసెంబర్ 11వ తారీఖు నుంచి గ్రామం నుంచి ఓటు వేయబోయే ప్రతి ఒక్క ఓటరు, 14 తారీఖున, డిసెంబర్ 14 తారీఖున ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు వీటన్నిటిని ఆలోచన చేసుకొని, సో సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి మనము సో మన యొక్క అధికారాన్ని ఇచ్చినప్పుడే గ్రామంలో అభివృద్ధి, ఇప్పుడున్న అభివృద్ధి ఇంకా గ్రామం ఇంకా ముందరికి వెళ్ళాలంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి సరైన వ్యక్తిని ఎన్నుకుంటారని కోరుకుంటా ఉన్నాం. Okay, thank you.